కావ్య వాళ్ళ బావ, నానమ్మ కలిసి రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇలా చేయడం నాకు గిల్టీగా ఉంది అని అంటాడు.
నువ్వు గిల్టీగా ఫీలవడానికి నువ్వు తప్పు చేయడం లేదు. నా మనవరాలికి మోసం జరుగుతుంటే న్యాయం చేస్తున్నావు.
నువ్వు చెప్తున్నది నిజమే అమ్మమ్మ గారు. కానీ ఒకవేళ అందరికీ తర్వాత నిజం తెలిస్తే ఏం అవుతుందా అని నాకు కంగారుగా ఉంది.
ధర్మాన్ని గెలిపించడానికి కొన్నిసార్లు అధర్మమైన దానికి ఎంచుకోవలసి వస్తుంది. అయినా విషయం బయటకు వస్తే రాజును తప్పుబడతాను కానీ సరిచేయాలని చూసే మిమ్మల్ని ఎందుకు తప్పుబడతాను చెప్పండి? నా మనవడు తప్పు చేస్తూ కూడా ధైర్యంగా తిరుగుతున్నప్పుడు వాడిని దారిలో పెట్టే మీరు మాత్రం ఎందుకు భయపడాలి చెప్పండి?
రావడంతో అన్నయ్యలో జలసీ మొదలైంది కాబట్టి ఆ విషయం గురించి మీరు ఏం కంగారు పడకండి, అనుకున్న దానికంటే తొందరగానే బయటపడతాము అని వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు.
రాజ్ ఇదంతా చాటుగా ఉండి వింటాడు.
అమ్మ నా తింగర్ బుచ్చి.
ఇదంతా నాటకమా? అనుకుంటూనే ఉన్నాను ఇందులో ఏదో విషయం ఉంది అని. నువ్వు, మా నానమ్మ అని మీ బావగాడు కలిసి ఇదంతా నాటకమాడుతున్నారా? ఒసేయ్ చూడవే, ఇంతవరకు ఒక రాజును చూశావు, ఇక నుంచి ఇంకో రాజును చూస్తావు. దెబ్బకు నేను దిగి రావడం కాదే, నువ్వే
మూట పట్టుకొని.
పుట్టింటికి వెళ్ళేలా చేయకపోతే నేను ఈ దుగ్గిరాల వారసుడినే కాదు అని రాజు అనుకుంటాడు.
Thanks for watching. Please subscribe my channel.